ఈ నంబర్ యా నవీన్ కి బైక్ లాగేది అడుగడతాది అది అలా కాటవర్సండికి కాంట్రాక్టర్ కూడా ముందు రావలసింది సో వస్తారకి ఆ వ్యక్తుల వల్ల మొత్తం ఇద్దరి హైదరాబాద్ గ్రామం పత్రాలు మండలం అమినాబాద్ ఎస్సీ మాదిక్బాటు సంబంధించిన గ్రామస్తులు అండి కుటుంబస్తులు అండి మరొక సమస్య కోసం పోయిన మండే సోమవారం ఎమ్డీఓ గారికి కంప్లైంట్ అవ్వడం జరిగిందండి సమస్య ఏంటంటే ఏదన్నా చిన్నప్పటి వర్షం పడితే మా వీధి వీధి అంతా వాటర్ నిలబడిపోయి పిల్లలు కానీ పెద్దలు కానీ పాఠశాలలు కానీ నడవలేని పరిస్థితుల్లో మేము జీవిస్తున్నాం అండి కదండి జ్వరాలతో కూడా బాధపడుతున్నామండి గత ఐదు సంవత్సరాల నుంచి మేము లోకల్ ఉన్న నాయకులను పట్టుకొని ఆ గ్రాండ్ తీసుకుని పంచాయతీ గ్రాండ్ సర్పంచ్ చంద్రబాబు గారు తీసుకొచ్చి మీ మాకు వేస్తామని మాట ఇచ్చారండి ఇచ్చిన తర్వాత వర్క్ స్టార్ట్ చేయగానే తర్వాత ఒకరిద్దరు స్వలాభం వల్ల పర్టికులర్గా ఒకరిద్దరు స్వలాభం వల్ల మొత్తం పేట పేటతో సఫలైలా చేస్తున్నారండి మేము వేయనేమో అని చెప్పేసి అడ్డుకొని మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారండి సోమవారం నుంచి మేము ఈరోజు బుధవారం అండి ఇప్పటివరకు మేము అధికారుల చుట్టూ తిరుగుతున్నాం కానీ మాకు శాశ్వత పరి పరిష్కారం ఎవరో చూపించట్లేదండి ఇంతమంది బాధపడుతున్నా సరే మమ్మల్ని పట్టించుకోవట్లేదండి ఎండీఓ గారు చెప్తే ఎండిఓ గారు సానుకూ సానుకూలంగా స్పందించి మేము వచ్చి దగ్గరుండి వేస్తాము ఇది ఎవరికి సమస్య కాదు డ్రైనేజీ అంటే అందరికి కావాలి ఒకరి ద్రోల్ ఆగిపోయింది కాదని చెప్పేసి ఆయన మాకు హామీ ఇవ్వడం జరిగిందండి అమిలాబాద్ గ్రామం కుప్పాడ కొత్తపల్లి మండలం అండి అమీలాబాద్ గ్రామం మేము ఎస్సీపేట మాది మాది అండి మాది అసలు డ్రైనేజీ లేదండి ఏమి రోడ్డు కూడా సరిగా లేదండి వాటర్ అంతా మా ఇళ్ల ముందు ఆగిపోతుందండి దోమలండి పిల్లలతో చాలా సఫర్ అవుతున్నాం మేము మరి మేము ఇక్కడికి వచ్చి మేము కంప్లైంట్ చేసినప్పుడు సారు తప్పకుండా చేస్తానన్నారు కానీ మా గ్రామస్తులు ఇద్దరు ముగ్గురు వేయడానికి కుదరదు డ్రైనేజ్ వేయడానికి కుదరదు అని చెప్తున్నారండి అడ్డు పెడుతున్నారు దాని గురించి మీరే పరిష్కరించాలని మేము ఇక్కడికి వచ్చి అడిగినప్పుడు సార్ కూడా స్పందించారు మీరు ఆ గ్రామానికి కొంచెం న్యాయం చేయాలని కోరుకుంటున్నాను